ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ రోజు రోజుకు పెరిగిపోతుందని చెప్పుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు 2024 ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో జరిపిన అత్యధిక విజయాన్ని ఈరోజు దేశవ్యాప్తంగా మాట్లాడుకుంటున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. కేంద్ర ప్రభుత్వాలతో సఖ్యతగా ఉంటూ ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల్ని త్వరగా రప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని దగ్గరుండి చూసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం గత 3 రోజుల నుంచి కడప జిల్లాలో టీడీపీ మహానాడు కార్యక్రమం బాగా జరుగుతోంది. సభ ప్రాంగణం మొత్తం టీడీపీ కార్యకర్తల హోరెత్తిన విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం లాస్ట్ రోజైన నిన్న కడప మహానాడు సభలో పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావనకు వచ్చింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి పవన్ కళ్యాణ్ గారు కృషి చేశారని వారన్నారు. దీంతో పవన్ కళ్యాణ్ గారి పేరు ఒక్కసారిగా రాగా అక్కడి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు సభ మొత్తాన్ని హోరెత్తించారట. దీంతో ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక సినిమాల విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఇటీవలే తాను కంప్లీట్ అయిన సినిమాల్ని కంప్లీట్ చేసే విధంగా ప్లాన్ వేశారు. హరిహర వీరమల్లు సినిమాని కంప్లీట్ చేసిన ఆయన జూన్ 12న ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే.